హాయ్ అండి, కరివేపాకు పొడి చేద్దామని ఇవన్నీ అయితే పెట్టాను. మీకు అర్థం అవ్వాలి అని ఫస్ట్ చూపిస్తున్నాను. మీరు చాలా చక్కగా ఈజీగా చేసుకోవచ్చండి. షార్ట్ వీడియోలో పెడదామంటే కొంతమంది అర్థం కావట్లేదు మేడం, ఫుల్ వీడియో చేయండి అని చెప్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో అయితే చాలామంది అడిగారు, అందుకనే ఈ లింక్ అక్కడ ఇచ్చేద్దామని పెట్టాను. చాలా చక్కగా చేసుకోవచ్చండి, ఈజీగా చేసుకోవచ్చు. మీరు స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని, నేను అన్ని పప్పులు కూడా సమానంగా తీసుకున్నాను. మినప్పప్పు, పొట్టు మినపప్పు తీసుకుంటే కరివేపాకు పొడి చాలా టేస్ట్గా ఉంటుంది. కాస్త కందిపప్పు, కొద్దిగా శనగపప్పు, పెసర్లు పెసరపప్పు మిక్స్ చేస్తానండి. కానీ పొట్టు పెసరపప్పు అయితే చాలా బాగుంటుంది. నా దగ్గర లేదని కాస్త పెసర్లు వేసేసుకున్నాను. పెసర్లు కూడా ఎక్కువగా ఉంటే మొత్తం పెసర్లే వేసుకోవచ్చు. పెసర్లు కూడా నాకు అక్కడ కొద్దిగా ఉండే అన్నీ సమానంగా తీసుకోవాలి పప్పులు, చాలా టేస్ట్గా ఉంటుంది. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. పెద్ద హైలో పెట్టి వేపుకుంటే ఆ పొడి అనేది రుచి ఉండదు, రైస్లో కలుపుకునే పెద్ద టేస్ట్ ఉండదు. సిమ్లో పెట్టి వేపుకొని సైడ్కి తీసుకోవాలి. మళ్ళీ ఎండుమిర్చి, ఈ కాడలు అనేటివి నేను తీయలేదు, ఎందుకు అంటే ఆ కాడలు తీస్తే లోపల గింజలన్నీ వచ్చేస్తున్నాయి బయటికి, నేను అందుకే తీసుకోలేదు. మళ్ళీ గింజలు మాడిపోయి మిరపకాయలు తోలు అనేది గట్టిగా ఉండిపోతే టేస్ట్ ఉండదు. కొద్దిగా ఎండు కొబ్బరి, చింతపండు, మిరపకాయలు ఈ మూడు కూడా వేయించి సైడ్కి తీసుకున్నాను. ఒక హాఫ్ చెంచా వరకు మెంతులు వేసుకున్నాను. 2 స్పూన్ల వరకు జీలకర్ర, 2 స్పూన్ల వరకు ధనియాలు వేసుకున్నాను. అన్నీ కూడా సిమ్లో పెట్టి వేయించి సైడ్కి తీసుకున్నట్టయితే ఆ పొడి టేస్ట్ అనేది మరింత రెట్టింపుగా టేస్ట్ పెరుగుతుంది. హైలో పెట్టి వేపుకొని తీసుకునే టేస్ట్ అంత అనిపించదు, కానీ పర్లేదు. ఇక రైస్లోకి బాగోదు, కూరలోకి పప్పుల్లోకి అయితే ఓకే. రైస్లో వేసుకోవాలి అనుకునేటప్పుడు కాస్త సిమ్లో పెట్టి నెమ్మదిగా నిదానంగా వేపుకుంటే బాగుంటుంది. కాస్త పచ్చి కరివేపాకు తీసుకున్నాను. అలాగే నీడలో ఎండబెట్టుకున్న కరివేపాకు కాస్త తీసుకున్నాను. అవి రెండు కూడా బాగా మీరు మొత్తం పచ్చిది తీసుకునే ఓకే, లేదంటే నీడలో ఎండబెట్టుకున్న కరివేపాకు అయినా ఓకే. చాలామంది పుదీనా కూడా ఓడిపోతే ఆకులు డస్ట్బిన్లో వేసేస్తారు. అలా వేయకుండా సైడ్ పెట్టుకుంటే ఏదైనా మసాలా చేసినప్పుడైనా లేదంటే ఇలా కరివేపాకు పొడి చేసుకున్నప్పుడైనా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను కొద్దిగా పుదీనా ఆకులు కూడా నల్లగా అయిపోయినాయని సైడ్ పెట్టేసుకొని అవి కూడా వేస్తాను. స్టవ్ బంద్ చేసినాక ఎల్లిగడ్డ, ఒక పెద్ద సైజు ఎల్లిగడ్డ తీసుకొని అవి అట్లా కళాయిలో వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా చల్లగా అయ్యాక మిక్సీ గిన్నెలు వేసుకొని కొద్దిగా పసుపు, రాళ్ళు ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా బరక బరక మిక్సీ పట్టుకొని తీసేసుకోవాలి. లాస్ట్లో మళ్ళీ కరివేపాకు, ఎల్లిగడ్డ చల్లగా అయ్యాక అవి కూడా వేసుకోవాలండి. వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయి. నేను ఎప్పుడు ప్రతి నెల కూడా చేసి పెట్టుకుంటాను. మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం. కాస్త నెయ్యి వేసుకొని తిన్నట్లయితే బాగుంటుంది.
అంతేకాదు ఏదైనా ఫ్రై చేసినా లేదంటే కర్రీస్లోకైనా వాడుకోవచ్చు. మీరు అలా వేసుకోకుండా ఇలా అయినా సాంబారు ఈజీ సాంబార్ అయిపోద్దండి. మార్నింగ్ నేను చేశాను ములంకాయలు కాస్త సొరకాయ ముక్కలు వేసి దాంట్లో 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనకి టేస్ట్ చాలా బాగుంది. మనం ఒకవేళ సాంబార్ చేసిన కందిపప్పు పెసరపప్పు ఏదో ఒకటే వేస్తాం, ఇందులో అన్ని పప్పులు కలిసి ఉంటాయి కాబట్టి ఓ 2 స్పూన్లు వేసేసి కూరగాయ ముక్కలు వేసి మీకు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసేసుకొని కొద్దిగా చింతపండు గుజ్జు వేసేసుకొని ఉప్పు కారం వేసేసుకొని లైట్ లైట్గా వేసుకోండి. ఉప్పు కారం చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఈ ఎండాకాలం ఉప్పు కారం కాస్త తక్కువే తినండి, మరీ ఎక్కువ తినకండి, అంత మంచిది కాదు. చాలామంది ఉప్పు కారం ఎక్కువ తింటే హై బీపీలు వస్తాయి, లో బీపీలు అని అనుకుంటూ ఉంటారు. కానీ మనకి బాడీలో వైట్ బ్లడ్ సెల్ అనేటివి ఎక్కువగా ఉంటే మనకి హై బీపీ లో బీపీ అని దానివల్ల వస్తుంది. ఒక అతనైతే ఎప్పుడూ కూడా సాల్టే తినరు, అతనికి హై బీపీ అంట. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదండి. అంతే, చాలామందికి బ్లడ్లోనే ఉంటాయండి ఆ బ్లడ్ సెల్ అనేటివి. హై లో బీపీ అనేది మనకి బ్లడ్లోనే ఉంటుంది. ఇగోండి ఇలా కాస్త రైస్ వేసి కూడా చూపిస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. ఇది చల్లగా ఉంది కాబట్టి రైస్ అంతా అనిపించలేదు, వేడి వేడి రైస్లో వేసుకుంటే బాగుంటుంది. ఓకేనా, బాయ్ అండి.